హాయ్ గాయ్స్, టుడే మన బ్లాగ్ ఎగ్ రియలా ఫేకా అని ఎలా కనుక్కోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనం ప్రతిరోజు కూడా చిన్న పిల్లలకి కానీ, ఇంట్లో వయసు మీద పడి ఉంటారు కదా ముసలి వాళ్ళు, వాళ్ళకి కానీ ప్రతిరోజు ఒక ఎగ్ కానీ మిల్క్ కానీ ఇచ్చామంటే చాలా మంచిదండి. వాళ్ళు చాలా ఆరోగ్యవంతంగా ఉంటారు. అలాగే మనం కూడా డైలీ ఒక ఎగ్ అయితే తిన్నామంటే హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరమే ఉండదన్నమాట. ఇప్పుడున్న ఎగ్స్ చాలా ఫేక్ అని న్యూస్లో అయితే చూస్తూ ఉన్నాము. నేను కూడా ఒకసారి మా ఇంట్లో ట్రై చేద్దామని వీడియో అయితే తీశాను, అలాగే ట్రై కూడా చేశాను. ప్లీజ్ ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరు చూడాలి కనుక అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియో ఎగ్ రియలా ఫేకా అని ఎలా కనుక్కోవాలంటే, మనమైతే ఫస్ట్ ఒక ట్రేలో వాటర్ అయితే తీసుకొని ఒక్కొక్క ఎగ్ వాటర్లో వేయాలన్నమాట. ఎగ్ కానీ వాటర్లో మునిగిందంటే అది రియల్, ఒకవేళ మునగకుండా తేలింది అన్నట్లయితే అది ఫేక్, సరేనా? ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఇవాళ మా ఊరికి ఎగ్స్ అమ్ముకునే ఒక అతనైతే వచ్చాడు. ఒక ట్రే వచ్చి టూ హండ్రెడ్ అని అనేతలకే మా అమ్మ ఒక ట్రే అయితే తీసుకుంది. ట్రే మొత్తాన్ని కూడా నేను చెక్ చేశాను, ఎగ్స్ అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా తినే ముందర ఖచ్చితంగా చెక్ చేసి తినండి. చెక్ చేసిన తర్వాత ఇంకా అవన్నీ ఫే ఫేక్ కాదు రియల్ అని తెలిసింది కదా, అందువల్ల నేను నీట్గా వాటిని కడిగి అయితే ట్రేలో మొత్తం ఇలా అమర్చేసాను. ఇంత మంచి మెసేజ్ అందించిన తర్వాత మీరు ఏం చేయాలి, షేర్ చేసి లైక్ చేసి, ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా వాచ్ చేయండి. మీ వాచింగ్ అవర్స్ వల్ల నాకు ఛానల్ ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుంది, అంతో కొంత నాకు మనీ అయితే వస్తుంది. మీ వల్లే నాకు కొంచెం డబ్బులు వస్తుంది. ప్లీజ్ అండి, చూసిన వాళ్ళు చూసినట్లు కొంచెం సపోర్ట్ చేసి, ఇంకా కొన్ని వీడియోస్ ఉన్నాయి, లాంగ్ వీడియోస్ చూడండి, చాలా బాగుంటాయి మన వీడియోస్. ఇవాళైతే మంచి మెసేజ్ మీ వరకు తె తెచ్చానని నేను అనుకుంటున్నాను. వీడియోలో ఏదైనా పొరపాటు ఉంటే మీరు నాకు చెప్పారంటే నేను మళ్ళీ కరెక్ట్ చేసుకుంటాను, సరేనా? ప్లీజ్ అండి. ఇంకా ఎగ్స్ అన్నీ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నాను. ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడం వల్ల ఎక్కువ కాలం అనేది నిల్వ ఉంటాయి, సరేనా? Bye bye.